ఇటీవల సినిమా ఇండస్ట్రీలో వరుస మరణాలు అందరినీ తీవ్ర విషాదంలో ముంచెత్తుతున్నాయి. చిన్న వయసులో కూడా కొందరు ప్రముఖులు మరణిస్తూ ఉన్నారు. కొందరు వయోభారంతో, మరికొందరు అనారోగ్య సమస్యలతో, ఇంకొందరు ఆత్మహత్య చేసుకుని, మరికొందరు ప్రమాదాల్లో కూడా మరణించి దూరమవుతున్నారు. వారి కుటుంబ సభ్యులను, సినీ ప్రముఖులనే కాదు, వారిని ఎంతగానో అభిమానించే అభిమానులను కూడా ఎంతో బాధ కలిగిస్తున్నాయి ఈ ఘటనలు. కొన్నేళ్లుగా మరణాలు ఆశ్చర్యకర రీతిలో ఉంటున్నాయి. చిన్న వయసులోనే చాలామంది తుది శ్వాస విడుస్తున్నారు. ఇప్పుడు ఒక యంగ్ హీరో కూడా జాండీస్తో బాధపడుతూ కన్నుమూశారు. ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన ఇక లేరనే వార్త విని పలువురు నటీనటులు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు ఆయన మరణంతో. కన్నడ ఇండస్ట్రీలో అనికల్ బాలరాజు నిర్మాతగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఆయన వారసుడు సంతోష్ బాలరాజు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. 2009లోనే కెంప అనే సినిమాతో హీరోగా పరిచయం అయ్యారు ఆయన. తర్వాత గణప, బర్కలి, సత్య, కరియా 2 ఈ సినిమాలు వరుసగా చేశారు. ఈ సినిమాలు మంచి టాక్ సంపాదించుకున్నాయి. కొన్నాళ్ల నుంచి సంతోష్ నటుడిగా కొత్త మూవీస్ ఏమీ చేయడం లేదు. అయితే కథలు మాత్రం వింటూ ఉన్నారు. మంచి స్టోరీ కోసం చూస్తూ ఉన్నారు. అయితే కాలేయం, మూత్రపిండాల సమస్యల కారణంగా గత నెలలో జాండీస్ బారిన పడ్డారు ఆయన. ఐసీయూలో ట్రీట్మెంట్ అందిస్తూ వచ్చారు కుటుంబ సభ్యులు. ఆరోగ్య పరిస్థితి విషమించింది. అయితే సంతోష్ కోమాలోకి వెళ్ళిపోయారని కుటుంబ సభ్యులు తెలియజేశారు. వైద్యులు ఇప్పటివరకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయినా ఆయన ప్రాణాలు కాపాడలేకపోయారు. ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రముఖులు వెళ్ళి ఆయన్ని చూసి వచ్చారు. బెంగళూరులోని కుమారస్వామి లేఅవుట్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉదయం 9:30 కన్నుమూశారు. ఆయన మరణ వార్త విన్న అందరూ కూడా ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయారు. కన్నడ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 2022లో మరో విషాదం ఏమిటంటే సంతోష్ తండ్రి బాలరాజు రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇలా ఇద్దరూ కూడా దూరం అవడంతో కుటుంబం శోక సంద్రంలో మునిగిపోయింది. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకరి తర్వాత ఒకరు సెలబ్రిటీలు చనిపోతున్నారు. చిన్న వయసులోనే పలు సమస్యలతో కన్నుమూయడం అందరినీ బాధ కలిగిస్తోంది. ఈ యంగ్ హీరో మరణించారనే వార్త అందరినీ ఒక్కసారిగా విషాదంలో నెట్టింది. 2009లో కెంపా సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. సుమారు 6 సినిమాల్లో నటించారు ఆయన. కరియా 2 సినిమా కూడా ఆయనకు మంచి పేరు తీసుకువచ్చింది. ఇప్పుడు ఆయన మరణ వార్త ఒక్కసారిగా విషాదాన్ని నింపింది. పలువురు ప్రముఖులు కూడా సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు సినీ ప్రముఖులు.